సోషల్ మీడియాలో బూతులు, లైవ్లో బెదిరింపులు, అధికారం పోయిన వైసీపీ అధినేత నుంచి కార్యకర్తల వరకు వారి తీరు మారలేదు. బూతులు ఆగలేదు, దౌర్జన్యాలు తగ్గలేదు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మెడికల్ కాలేజీలు తీసుకుంటే జైల్లో వేస్తా అని జగన్ రెడ్డి బెదిరించడంతో ఇప్పటి వరకు కూల్గా ఉన్న కూటమి పెద్దలకు మంటెక్కిపోయింది. ఇంకా ఊరుకుంటే మరింత రెచ్చిపోతారనే క్లారిటీ వచ్చింది. ఇక్కడితో అడ్డుకట్ట వేయకపోతే అరాచకాలు తెగబడతారని అర్థమైంది. అందుకే మంత్రి nara lokesh, జనసేనాని pawan kalyan వైసీపీకి అదిరిపోయే హెచ్చరికలు జారీ చేశారు. జగన్ హయాంలో చేసిన అవమానాలు, జరిగిన అక్రమాలు ఏవీ మర్చిపోలేనని, అన్నీ గుర్తున్నాయని స్పష్టం చేశారు nara lokesh. చట్టాన్ని ఉల్లంఘించిన వారి ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టే ప్రసక్తే లేదని జగన్ అండ్ కోకి డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారు. మళ్ళీ వస్తారో రారో తెలియకుండానే అంతు చూస్తాం, జైల్లో వేస్తామని వార్నింగ్ ఇస్తున్న జగన్ రెడ్డికి టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందనే రియాలిటీని రియలైజ్ అవ్వాలని వార్నింగ్ ఇచ్చారు. లోకేష్ వైసీపీని హెచ్చరించిన మొదటి రోజే జనసేనాని pawan kalyan వైసీపీ గూండాలకు అదిరిపోయే వార్నింగ్ ఇచ్చారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడే భయపడలేదని, ఇప్పుడు భయపడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. వైసీపీ నేతల వెనుక రౌడీలు, గూండాలు ఉన్నారని అధికారులు భయపడుతున్నారని చెప్పారు. అలాంటి వారికి UP CM Yogi Adityanath treatment ఇస్తే ఏమైపోతారో ఆలోచించుకోవాలని హెచ్చరించారు. కూటమి పెద్దలంతా కలిసి రాజకీయ నిర్ణయం తీసుకుంటే వైసీపీ గూండాలు, రౌడీలు రౌండప్ చేసి లోపల పడేయడం పెద్ద విషయం కాదని స్పష్టం చేశారు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలని, ఇంకా దిగజారితే కఠిన చర్యలు తప్పవని డేంజర్ సిగ్నల్స్ పంపించారు pawan kalyan.